ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు రోడ్డు రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar, mayor Gajwela Vijayalakshmi, G H M C commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి. సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వ రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే వనమహోత్సవ కార్యక్రమం ఈ రోజు నుండి ప్రారంభించామన్నారు. ఇప్పటికే అరవై లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వ ప్రకృతిని కాపాడుటకు బాధ్యతతో మొక్కలు నాటే చేపట్టిందని, వాటిని కాపాడే బాధ్యత అక్కడ నివసించే స్థానికులదన్నారు. ఈ రోజు జీహెచ్ఎంసీ పరిధిలోని ముప్పై సర్కిల్లో యాభై ఆరు ప్రాంతాల్లో ఏడు వేల మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. గతంలో కాకుండా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు mayor Gajwela Vijayalakshmi, G H M C commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నాయకులు పరమేశ్వర్ రెడ్డి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా జరగాలి, అందరూ కూడా జరగాలి. నమస్తే. కొంచెం అన్న మీరు ఇక్కడ రండి. శ్రీలత రా, రజిత, గీత, అన్న మీరు ఇక్కడ రండి. అమ్మ రజిత రా.
ముందే పెడితే ఎవరు తీసుకోవాలి? మొత్తం కదిలియని కూడా కదిలిస్తలే మళ్ళీ మీ ముందు.
చలో, thank you, thank you.
జరగండి. కొద్ది బ్యాక్ జరగండి, కొద్ది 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 బ్యాక్ జరగండి, కొద్ది కొద్ది బ్యాక్. పక్క జరగండి అన్న, పక్కకు ఉండండి మీరు, పని లేదు కదా.
పొల్యూషన్ అంటే పొల్యూషన్ క్రియేటివ్ చేసేటువంటి ప్లాంట్స్ అసలే ప్లాంట్ చేయకుండా ఉండాలి, తగిన చర్యలు తీసుకోవాలని నేను అటవీ శాఖ మంత్రి గారిని, అదేవిధంగా అధికారులను కూడా కోరుతాను. వెల్ టేకెన్ పాయింట్, డెఫినెట్లీ అది ఒక పాజిటివ్ ఇష్యూ. మనం మొక్క పెట్టడం ద్వారా ఆక్సిజన్.